Hi hello everyone, welcome to MR study circle. మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో మోడల్ నెంబర్ 5 వరకు డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు మోడల్ నెంబర్ 6 డిస్కస్ చేయబోతున్నాం. ఆల్రెడీ మనం బేసిక్ కాన్సెప్ట్స్లో కూడా ఫ్యాక్టోరియల్స్ అనేది 7 ఫ్యాక్టోరియల్ వరకు మనం ఒకసారి బేసిక్ కాన్సెప్ట్స్లో స్పీడ్ మ్యాథ్స్ అని చెప్పి 7 ఫ్యాక్టోరియల్ని బైహార్ట్ చేసి పెడితే ఇలాంటి ఎగ్జామ్ ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఈజీగా ఆన్సర్ చేయడానికి ఉంటుందని చెప్పాను. ఒకవేళ ఫ్యాక్టోరియల్స్ వాల్యూస్ కూడా ఇప్పుడు కూడా ఒకసారి చెప్తున్నా. ఫస్ట్ ఈ కాన్సెప్ట్ ఫ్యాక్టోరియల్స్ మీద సంబంధించింది ఇచ్చారు కదా, యూనిట్ డిజిట్కి సంబంధించినవి. ఫస్ట్ మన ఫ్యాక్టోరియల్స్ 7 ఫ్యాక్టోరియల్ వరకు వచ్చి ఉండాలి. అది చూడండి, ఫస్ట్ 1 ఫ్యాక్టోరియల్ వాల్యూ ఎంత అంటే 1, 2 ఫ్యాక్టోరియల్ వాల్యూ ఎంత అంటే 2, 3 ఫ్యాక్టోరియల్ వాల్యూ ఎంత అంటే 6, 4 ఫ్యాక్టోరియల్ వాల్యూ ఎంత అంటే 24, 5 ఫ్యాక్టోరియల్ వాల్యూ ఎంత అంటే 120, 6 ఫ్యాక్టోరియల్ వాల్యూ ఎంత అంటే 720, 7 ఫ్యాక్టోరియల్ వాల్యూ ఎంత అంటే 5040. ఆల్రెడీ మనం అక్కడ దాకా చెప్పాం, కానీ ఒకసారి చూడండి, ఇప్పుడు కూడా మళ్ళీ ఇక్కడ రాయడం జరుగుతుంది. 1 ఫ్యాక్టోరియల్ ఎంత అంటే 1, 2 ఫ్యాక్టోరియల్ ఎంత అంటే 2, 3 ఫ్యాక్టోరియల్ ఎంత అంటే 6, 4 ఫ్యాక్టోరియల్ ఎంత అంటే 24. నెక్స్ట్ 5 ఫ్యాక్టోరియల్ ఎంత అంటే 120. అబ్జర్వ్ చేస్తున్నారా? 6 ఫ్యాక్టోరియల్ అంటే 720, 7 ఫ్యాక్టోరియల్ అంటే 5040. ఎందుకు 4 ఫ్యాక్టోరియల్ వరకు ఒకసారి రాసిన తర్వాత 5, మరి నెక్స్ట్ 5 నుంచి ఇక్కడ ఎందుకు ఇలా రాసాను అనేది కూడా మీరు బాగా అబ్జర్వ్ చేయండి. చూడండి, ఇక్కడ ఒకట్ల స్థాన విలువలు అనేది మారుతున్నాయి, కానీ 5 ఫ్యాక్టోరియల్ నుంచి మొదలవుతుంది. ఒకట్ల స్థానంలో ఏ వాల్యూ స్టార్ట్ అవుతుంది? 0 స్టార్ట్ అవుతుంది. అట్లా నువ్వు ఈ లక్ష వరకు తీసుకున్న ఎన్ని వాల్యూస్ ఉంటే అక్కడ మనకు ఖచ్చితంగా ఒకట్ల స్థాన విలువ అనేది 0 రావడం జరుగుతుంది. అంటే నువ్వు 4 ఫ్యాక్టోరియల్స్ వరకు పర్ఫెక్ట్గా ఉండి 4 ఫ్యాక్టోరియల్ కన్నా ఎక్కువ ఏ నెంబర్ వచ్చినా, 5 ఫ్యాక్టోరియల్ కన్నా నుంచి ఎక్కువ ఏ నెంబర్ వచ్చినా కూడా ఫ్యాక్టోరియల్లో ఆన్సర్ ఏమవుతుందంటే ఒకట్ల స్థాన వాల్యూ 0 అవుతుంది. 0 అన్నా ఒకటే, 4 అన్నా ఒకటే అని నేను చెప్పాను. అది మీరు ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కూడా నోట్ పెడుతున్నా, నోట్ అంటే గమనిక, 5 ఫ్యాక్టోరియల్ కన్నా ఎక్కువ ఏదొచ్చినా కూడా ఒకట్ల స్థాన విలువ ఏముంటుందంటే 0 ఉంటుంది. 5 ఫ్యాక్టోరియల్ 5 ఫ్యాక్టోరియల్తో పాటు అంతకన్నా ఎక్కువ ఏ ఫ్యాక్టోరియల్ వచ్చినా ఒకట్ల స్థాన విలువ ఏముంటుందంటే 0 ఉంటుంది. ఇది ఫస్ట్ కండిషన్. ఈ క్వశ్చన్లు చేసేటప్పుడు ఫస్ట్ మీకు గుర్తుండాల్సింది అది. నెక్స్ట్ ఇంకా ఏమన్నా డిస్కస్ చేసేవి ఉన్నాయి ఈ యొక్క క్వశ్చన్స్లో మనం డిస్కస్ చేసే విధానం అంటే ఏమన్నా ఉన్నాయనేది ఒకసారి రీకాల్గా చేసుకుందాం. ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాసెస్లో డిస్కస్ చేసాం, 0 అన్నా 4 అన్నా ఒకటే అని. ఈ పాయింట్ కూడా మీకు ఐడియా ఉండాలి. ఆల్రెడీ ఇంతకుముందు దాంట్లోనే మనకు నోట్ అని పెట్టించి నోట్ అని పెట్టించి మనం రాయించడం జరిగింది. చూడండి, ఈ యొక్క కూడా మనం క్లియర్ కట్గా వెరీ ఈజీగా టేకప్ చేద్దాం. క్వశ్చన్ చూసి మీరు భయపడాల్సిన అవసరం అయితే ఎటువంటి పరిస్థితుల్లో లేవు. రాబోయే ఎగ్జామినేషన్స్ కూడా ఇలాంటి క్వశ్చన్సే వస్తాయి. చిన్న చిన్న క్వశ్చన్స్ రావడం జరగవు. ఒకవేళ వచ్చిన ఆ క్వశ్చన్ 9వ క్వశ్చన్లో ఇవ్వడం జరిగింది. ఒకవేళ వస్తే ఇలాంటివి వస్తాయని మీరు అనుకుంటుండొచ్చు. వస్తే ఒకవేళ ఇప్పటి వరకు అయితే ఇలాంటివి రావచ్చు. ఫర్దర్ ఎగ్జామినేషన్స్కి ఏవైనా వస్తే ఈ లెవెల్ ఆఫ్లో రావచ్చు. ఓకే, అవి ఏ విధంగా అనేది ఇప్పుడు టీచ్ చేయబోతున్నాం. చూడండి, మొదటి క్వశ్చన్ తీసుకోగలుగుతున్నాం. మనకి ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే what will be the unit digit of 184 power of 5 factorial అని ఇవ్వడం జరిగింది. మనం చెప్పినాం 5 ఫ్యాక్టోరియల్ నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటే 5 ఫ్యాక్టర్ వాల్యూ ఎంత అంటే మనం ఇక్కడ 120 అని మనకు తెలుసు, కానీ 120తో కూడా మనకు అవసరం లేదు. 5 ఫ్యాక్టర్ వాల్యూ ఎంత అంటే 0 తీసుకుంటున్నాం. అంటే 0 అన్నా ఒకటే, 4 అన్నా ఒకటే అని మనం చెప్పగలిగాం. అంటే 0 అన్నా ఒకటే, 4 అన్నా ఒకటే. 4 పవర్ ఆఫ్ ఇప్పుడు ఎంత తీసుకుంటున్నాం అంటే ఈ క్వశ్చన్ చేసే విధానంలో 4 పవర్ ఆఫ్ 4గా తీసుకోగలుగుతున్నాం. 4 పవర్ ఆఫ్ 4గా తీసుకున్నాం. 4 పవర్ ఆఫ్ 4 వాల్యూ ఎంత అనేది మనకు అవసరం లేదు. 4 స్క్వేర్ ఇంటూ 4 స్క్వేర్గా స్ప్లిట్ చేస్తున్నాం. మీ అందరికి అర్థమయ్యే విధానంగా 4 స్క్వేర్ అంటే ఎంత 6, ఇక్కడ 4 స్క్వేర్ అంటే ఎంత 6, 6 ఇంటూ 6 36, అంటే ఒకట్ల స్థాన విలువ ఎంత 6. అంటే ఆప్షన్ ఏ, ఏ ఫర్ అమ్మ. చెప్పాను చూడండి, 5 ఫ్యాక్టర్ల కన్నా ఎక్కువ ఏ వాల్యూ వచ్చినా ఆన్స్ పవర్లో ఎంత అని వేరేలో. ఇప్పుడు ఫర్ సపోజ్ సెకండ్ క్వశ్చన్ నుంచి మనం డిస్కస్ చేద్దాం, అది కూడా మీకు అర్థమవుతుంది. ఇది చూడండి, 213 ఫ్యాక్టోరియల్ ఇచ్చాడు. మనం చెప్పాం 5 ఫ్యాక్టోరియల్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి అది కూడా ఏమొస్తుంది, 0 వస్తుంది అనమాట. 0 లేదా 4 అనేది తీసుకోవాలి. అంటే ఇప్పుడు 3 పవర్ ఆఫ్ 4గా తీసుకోవాలి. 3 పవర్ ఆఫ్ 4ని స్ప్లిట్ చేస్తున్న 3 స్క్వేర్ ఇంటూ 3 స్క్వేర్గా, 3 స్క్వేర్ వాల్యూ ఎంత 9, 3 స్క్వేర్ వాల్యూ ఎంత 9, 9 9 81, ఒకట్ల స్థాన విలువ ఎంత అంటే 1. ఆప్షన్ ఏ, ఏ ఫర్ అమ్మ. ఏం సార్ ఇంతకుముందు ఒకలాగా చెప్పారు, ఇప్పుడు ఒకలాగా చెప్తున్నారు అని మీరు కూడా రైట్ చేసుకోవచ్చు. అది కూడా చెప్తున్నా చూడండి. ఇప్పుడు 3 పవర్ ఆఫ్ సంథింగ్లో ఏది ఉన్నా కూడా మనం ఏం చేయమన్నాం, డివైడెడ్ బై 4తో చేయమన్నాం. ఒకవేళ డివైడెడ్ బై 4తో చేస్తుంటే మనకు 0 0 కానీ 4 కానీ వస్తుంది కాబట్టి 3 పవర్ ఆఫ్ 4 ఎంత 81. ఇప్పుడు మనం ఈ రూల్ కూడా చెప్పుకున్నాం, అది కూడా ఇక్కడ రైట్ డౌన్ చేయగలుగుతున్నా. 3 power of 1 3, 3 square 9, 3 cube 27, 3 power of 4 81. ఇప్పుడు చూడండి, 0 కానీ 4 కానీ పవర్లో వస్తే రిమైండర్లో ఆన్సర్ ఏముంటుంది, డైరెక్ట్గా ఆన్సర్ పెట్టొచ్చు 1 అని. Answer A is the correct answer. Next చూడండి, థర్డ్ క్వశ్చన్ వెరీ ఈజీ. ఏ క్వశ్చన్లైనా ఈజీనే, మీరు అసలు భయపడాల్సిన అవసరం అయితే ఇక్కడ ఏం లేదు. ఇప్పుడు 3 ఫ్యాక్టర్లు ఇచ్చారు. 3 ఫ్యాక్టర్లు ఎంత చెప్పాం, 3 ఇంటూ 2. అన్ని న్యాచురల్ నెంబర్స్ రాసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి, అంటే తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వరకు ఇచ్చినాడు సహజ సంఖ్యలు అన్నీ చేసి లబ్ధం చేస్తే దాన్ని ఫ్యాక్టరీలు అంటారు అనమాట. ఇప్పుడు గుర్తుపెట్టుకుంటున్నారా, 3 ఇంటూ 2 ఇంటూ 1 చేస్తే 3 2 6 అవుతుంది. 6 అంటే 7 power of 6 into ఇక్కడ 9 ఫ్యాక్టోరియల్ మనకు అవసరం లేదు, 9 ఫ్యాక్టోరియల్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. 0 అంటే 4 అని చెప్పాను, 2 పవర్ ఆఫ్ 4 వాల్యూ. ఇప్పుడు చూడండి 7 పవర్ ఆఫ్లో ఏ వాల్యూ వచ్చినా ఏమిటితో డివిజన్ చేయమన్నా 4తో డివిజన్ చేయను. 6/4 చేస్తే 4 2 4 1 4, రిమైండర్ 2 మిగులుతుంది. 2 మిగులుతుంది అంటే 7 పవర్ ఆఫ్ 2 ఉంటే ఇప్పుడు చెప్పాం కదా, ఇక్కడ కూడా 7 power of 1 7, 7 square 9, 7 cube, 7 cube into 7 చేస్తే 3, 7 పవర్ ఆఫ్ 4 1. ఇవే రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మరి 4 టైమ్స్కి వస్తారు, అందుకే 4తో డివిజన్ చేస్తున్నాం, రిమైండర్ 2 వస్తుంది. 2 అంటే ఏంటంటే 9, 9 ఇంటూ ఇక్కడ 4 ఉంది, 2 పవర్ ఆఫ్ 4 ఉంది. 4 అన్నా 0 అన్నా ఒకటే, 0 అంటే ఇప్పుడు 2 పవర్ ఆఫ్ 4 వాల్యూ ఎంత అంటే 2 పవర్ ఆఫ్ 4 వాల్యూ చూడండి, 2 power of 1 value 2, 2 square 4, 2 cube 8, 2 power of 4 16, అంటే ఒకట్ల స్థాన విలువ తీసుకోవాలి కాబట్టి 6. 9 6 are 54, 9 6 54, ఒకట్ల స్థానంలో ఎంత ఉంది? 4 ఉంది. ఆప్షన్ ఏ అమ్మ పెడుతున్నా. ఏం సార్ అన్ని ఆప్షన్ ఏలే వచ్చే విధంగా పెట్టుకున్నారు, ఈ క్వశ్చన్లకు ఆప్షన్ ఏ వచ్చే విధానం కాదు. ఎగ్జామ్ హాల్లో మీరు ఫ్యాక్టరీలో వచ్చినా సరే అన్ని ఆప్షన్ ఏనే వస్తాయి అని అనుకునేది కాదు, ఏదో మనం ఆప్షన్లు ఇవ్వడం అవి అలా టాలీ అయిపోయినాయి అంతే. నెక్స్ట్ నెంబర్ ఫోర్త్ క్వశ్చన్ని డిస్కస్ చేయబోతున్నాం. ఫోర్త్ క్వశ్చన్ ఏమి ఇచ్చారంటే what is the unit digit of 9328 power of 53 factorial into 863 power of 12 factorial. మనకి ఏమి ఇచ్చినా మనకు అవసరం లేదు. 53 అంటే 4 తీసుకుంటాం, 8 పవర్ ఆఫ్ 4 వాల్యూ ఎంత చూస్తాం, 8 పవర్ ఆఫ్ 1 ఎంత 8, 8 స్క్వేర్ ఎంత 64, అంటే 6 మాత్రమే తీసుకుంటాం. 8కి 5 12 అంటే ఓన్లీ 12 తీసుకుంటాం, 2 తీసుకున్నాం. 8 పవర్ ఆఫ్ 4 అంటే ఇంటూ 6 తీసుకోగలుగుతాం. ఇప్పుడు మనం ఇదేనా చూడండి, 8 పవర్ ఆఫ్ 4ని 8 పవర్ ఆఫ్ 4 వాల్యూ 6. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేస్తున్నాం, 8 పవర్ ఆఫ్ 0 అన్నా 0 అన్నా 4 అన్నా ఒకటే కాబట్టి 8 పవర్ ఆఫ్ 4 వాల్యూ ఎంత కన్సిడర్ చేయగలుగుతున్నాం అంటే 0 అన్న 4 అన్నా ఒకటే కాబట్టి రిమైండర్లో ఆన్సర్లో ఏమొస్తుందంటే 6 రావడం జరుగుతుంది. అంటే 6 ఇక రాస్తాం, 6 ఇంటూ 3 పవర్ ఆఫ్ 4 అంటే 3 పవర్ ఆఫ్ ఫోర్త్ వాల్యూ ఎంత 81, 81 అంటే 6. లేదా మనం 3 విలువ తీసుకోగలుగుతున్నాం అంటే 3 కూడా ఇక్కడ రాసినాం, 4 వచ్చిందంటే 1 వస్తుంది, 6 ఇంటూ 1 6 వస్తుంది. ఆప్షన్ డి కరెక్ట్ అవుతుంది, డి ఫర్ దేవనకొండ. చూడండి ఏ విధంగా టేక్ ఆఫ్ చేయగలుగుతున్నాం. మీరు ఏం సార్ మీరు ఇంత కష్టంగా ఉన్న ప్రాబ్లం చెప్పగలుగుతున్నా అంటే ఫర్దర్గా రాబోయే ఎగ్జామినేషన్కి ఇలాంటి క్వశ్చన్స్ మీరు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. అప్పుడు మీరు ఏ విధంగా ఇబ్బంది పడకూడదని ఇలాంటి క్వశ్చన్స్ని తీసుకొని మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది.
ఏదో చిన్న చిన్న లెక్కలు చెప్పి వదిలేయడం కాదు. ఏదైనా ఒక టాపిక్ చెప్పినామంటే క్లియర్ కట్గా రాబోయే ఎగ్జామినేషన్లో కూడా ఏ విధంగా క్వశ్చన్లు వస్తాయనేది కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ ఎంఆర్ స్టడీ సర్కిల్ ప్రత్యేకత ఏంటి అంటే అదే. చూడండి, ఇక్కడ ఫిఫ్త్ క్వశ్చన్ డిస్కస్ చేయబోతున్నాం. 2 పవర్ ఆఫ్ 0, 0 అన్న 4ఏ. 2 పవర్ ఆఫ్ 4 అంటే ఏంటి మనం డిస్కస్ చేసినాం. 2 వస్తే డివైడెడ్ బై 4తో చేయాల. 4 వచ్చిందంటే 0, 2 పవర్ సెకండ్ రాసామా, 0 రాసినాం. 4 అన్నా 0 అన్నా ఒకటే కాబట్టి 6 రాసుకుంటున్నాం. నెక్స్ట్ ఇక్కడ 3 పవర్ ఆఫ్ 4 వస్తుంది. 3 పవర్ ఆఫ్ 4 అంటే ఏంటి ఆల్రెడీ రాసుకున్నాం. 4 అన్నా 0 అన్నా ఒకటే కాబట్టి 1 తీసుకుంటున్నాం. ఇక్కడ 7 పవర్ ఆఫ్ 4 తీసుకుంటున్నాం. 7 పవర్ ఆఫ్ 0 అని తీసుకోవచ్చు. మీరు ఆన్సర్ పెట్టే వాళ్ళు ఎలా ఉంటారంటే, కొంతమంది ఎగ్జామ్ హాల్లో చేసే మిస్టేక్ ఏంటో తెలుసా, సార్ 0 చెప్పినాడు కాబట్టి 2 power of 0, 3 power of 0, 7 power of 0, 2 power of 0 1, 3 power of 0 1, అట్లా అన్నిటికీ 1 వస్తుంది. ఆన్సర్ 3 అని ఆప్షన్ డిలో నేను 6 ఇచ్చాను, 3 అని కూడా ఉంటుంది అక్కడ. అలా ఉన్న మిస్టేక్స్ కూడా మీరు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 3 అని కూడా ఇస్తారు. బై మిస్టేక్లో నేను అక్కడ ఏదో వేరే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఎగ్జామ్ హాల్లో మనం ఏ మిస్టేక్లు చేస్తామో ఆ ఆప్షన్ని మొదటి ఆప్షన్లో చూపించడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మీరు మొదటిగా అవి గుర్తుపెట్టుకోవాలి. సార్ ఇక్కడ 0ని ఎందుకు తీసుకోగలుగుతున్నాం, 0 అన్నా 4 అన్నా ఒకటే అని నోట్లో చెప్పాం కాబట్టి ఫస్ట్ మీరు ఆ పాయింట్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ పాయింట్ని గుర్తుపెట్టకపోతే ఖచ్చితంగా మేము మిస్టేక్ చేసే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు 7 పవర్ ఆఫ్ 4 అన్నాం, 0 అన్నా 4 అన్నా ఒకటే, 7 పవర్ ఆఫ్ 4 అంటే 1, మొత్తం ఎంత 8 అయింది. 8 అంటే ఒకట్ల స్థాన విలువ ఆప్షన్ ఏ టాలీ అవ్వడం జరిగింది. ఆప్షన్ ఏ ఫర్ అమ్మ. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ డిస్కస్ చేయబోతున్నాం. సిక్స్త్ క్వశ్చన్లో ఇప్పుడు చూడండి, వెరీ ఈజీ క్వశ్చన్ చూసి మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ చూడండి, దీనికి 0 వస్తుంది, 0 0 0 ఏవైనా తీసుకో 0 వస్తాయి. 5 ఫ్యాక్టోరియల్ వరకు 0 వస్తాయి. మనకి అవన్నీ అవసరమా? అవసరం లే. నెక్స్ట్ టైం ఇచ్చినాడు 4 ఫ్యాక్టోరియల్, 4 ఫ్యాక్టోరియల్ అంటే 24, ఓన్లీ 4 రాస్తా, ఎందుకంటే యూనిట్ డిజిట్ వాల్యూకి సంబంధించింది కాబట్టి. ఇక్కడ 2 ఫ్యాక్టోరియల్ అంటే 2 తీసుకుంటున్నా, 4 + 2 ఎంత 6. డైరెక్ట్ పెట్టేయడమే option C, C for cricket. ఏం భయపడాల్సిన అవసరం అయితే లేదు, డైరెక్ట్ సి టిక్ చేయడం జరిగిపోతుంది. ఇవన్నీ ఫ్యాక్టర్ల గురించి మీరు ఆలోచిస్తూ ఎగ్జామ్ హాల్లో ఇంత పెద్ద క్వశ్చన్ వచ్చేసింది అని మీరు భయపడకూడదు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 7 తీసుకోగలుగుతున్నాం. ఏం సార్ ఇంతవరకు పైన ఒకటే ఫ్యాక్టోరియల్ ఇచ్చారు, ఇప్పుడు కింద ఫ్యాక్టోరియల్ ఇచ్చారు, అదేవిధంగా పవర్లో ఫ్యాక్టోరియల్ ఇచ్చారు. అవును, రాబోయే ఎగ్జామ్స్ ఇట్లా కూడా రావచ్చు, ఆ ఉద్దేశంతోనే ఇవ్వడం జరిగింది. చూడండి, 1 ఫ్యాక్టోరియల్ వాల్యూ ఎంత 1, 1 factorial by 1 factorial, 2 factorial ఎంత 2, 2 factorial by 2 factorial, 3 factorial ఎంత 6, 3 factorial by 3 factorial plus and so 1 100 factorial.
ఏం సార్ ఇక్కడ 100 ఫ్యాక్టోరియల్ వరకు 100 ఫ్యాక్టోరియల్ వాల్యూని మనం కనుగొనలేదు, అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ 3 ఫ్యాక్టోరియల్ వరకు ఇచ్చినారు, కానీ నెక్స్ట్ 4 ఫ్యాక్టోరియల్ వాల్యూ నువ్వు తీసుకో, ఎందుకంటే 5 ఫ్యాక్టోరియల్ వాల్యూ నుంచి 0 అవ్వడం జరుగుతుంది. 4 ఫ్యాక్టోరియల్ వాల్యూ ఎంత? 24 అంటే 4, 24 అంటే 24 పవర్ ఆఫ్ బై 3 ఫ్యాక్టోరియల్. చూడండి, అబ్జర్వ్ చేస్తున్నారా? చేయాలి. ఇక్కడ 1 ఫ్యాక్టోరియల్, 1 ఫ్యాక్టోరియల్ అంటే 1 వస్తుంది ఇక 1 ప్లస్ 2 ఫ్యాక్టోరియల్ అంటే 2 ఫ్యాక్టోరియల్ 2, 2 స్క్వేర్ ఎంత 4 ప్లస్ 3 ఫ్యాక్టోరియల్ ఎంత 6, 6 అంటే 6 వచ్చిందంటే 6 పవర్లో 6 ఏది వచ్చినా కూడా 6ఏ. ఆల్రెడీ మనం చెప్పాం, డిస్కస్ చేసాం కూడా. 0 నుంచి ఎలిమెంటరీ స్కూల్ అని చెప్పాం. 0 నుంచి 5 వరకు వచ్చిన, 0 తర్వాత 1 వచ్చిన, 5 తర్వాత 6 వచ్చిన అదే వాల్యూస్ వస్తే ఆ వాల్యూస్కి ఏం తీసుకోవాలి, ఆన్సర్ పవర్లో ఏది ఉన్నా అదే వాల్యూ రైట్ డౌన్ చేయాలని చెప్పాం. ఆల్రెడీ చెప్పాం కాబట్టి ఇక్కడ తీసుకోగలిగాం. ఇప్పుడు 24 24 3 పవర్ ఆఫ్లో 2, 24 పవర్ ఆఫ్లో ఏ వాల్యూ ఉంది చూడండి, 3 ఉంది. 4 పవర్ ఆఫ్ 6 చేస్తే ఎంత వస్తుంది? 4 పవర్ ఆఫ్ 6 వాల్యూ ఇచ్చాడు, 4 పవర్ ఆఫ్ 6 ఇచ్చాడు. మనం రూల్ చెప్పిన విధానంలో చేద్దామండి. రూల్ ఏం చెప్పాం? ఒకట్ల స్థానంలో 4 ఉంటే 4 పవర్ ఆఫ్లో సరి సంఖ్య ఉందా బేస్ సంఖ్య ఉందా చెక్ చేయాలి. ఇచ్చింది సరి సంఖ్య కాబట్టి 4 పవర్ ఆఫ్లో సరి సంఖ్య ఉంటే సరి సంఖ్యల్లో మొదటి నుంచి స్టార్ట్ అవ్వాలి. 4 సంఖ్యల్లో నరి సంఖ్యలతో స్టార్ట్ అవుతుంటే అప్పుడు 4 స్క్వేర్ 16 అవుతుంది, ఒకట్ల స్థాన వాల్యూ 6 అవుతుంది. అందుకోసమే మనం 6 తీసుకోవాలి. నెక్స్ట్ అండ్ సో 1, ఇది 100 ఫ్యాక్టోరియల్ పవర్ ఆఫ్ 100 ఫ్యాక్టోరియల్ అంటే ఇవన్నీ ఏమైపోతున్నాయి? 0 అయిపోతున్నాయి. నెక్స్ట్ 5 ఫ్యాక్టోరియల్ నుంచి 0 అయిపోతాయి. మనకు 5 ఫ్యాక్టోరియల్ అవసరం లేదు, కానీ ఎగ్జామినేషన్లో మనం ఈ 3 ఫ్యాక్టోరియల్ వరకే చేసి ఇక్కడే మోసపోవడం జరుగుతుంది. ఇక్కడ 4 ఫ్యాక్టోరియల్ ఇవ్వలేదు అని మీరు స్కిప్ చేస్తుంటారు, కానీ 4 ఫ్యాక్టోరియల్ కూడా కనుక్కోవాలి. 5 ఫ్యాక్టోరియల్ నుంచి 0 రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు నెక్స్ట్ మనం చేసే విధానం ఏంటి అనేది డిస్కస్ చేద్దాం. 4 + 1 5, 6 6 12 అంటే 5 + 2 ఎంత 7. ఒకట్ల స్థానం 7 ఇచ్చాడు. Option D, D for Devanakonda. చూడండి ఏ విధంగా చేయగలుగుతున్నాం. ఇవన్నీ మనం చెప్పిన కాన్సెప్ట్స్ మీద బేసప్ అయినాయి. అవన్నీ మీరు జాగ్రత్తగా వినాలి. మొదటిగా మీరు అన్ని ఫస్ట్ నుంచి రావాలి. ఎందుకు మనం ఇంత ఫాస్ట్ చేయడం జరుగుతుంది అంటే మొదట్లో అన్ని క్లియర్గా నిదానంగా చెప్పడం జరిగింది. క్వశ్చన్స్కి మనం ఎందుకు స్పీడ్ వెళ్ళిపోతున్నాం అని అంటే మనం చెప్పే విధానము ఆల్రెడీ ఫస్ట్లో చాలా స్లోగా చెప్పడం జరిగింది. ఇలా ఫాస్ట్ వచ్చేటప్పుడు మీరు ముందు ప్రీవియస్ వీడియోస్ని చూసారనుకో, ఈ క్వశ్చన్స్ని నా యొక్క వీడియోని మీరు పాస్ చేసి మీరు నా కొద్ది ముందుకు చేయగలుగుతారనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 8ని డిస్కస్ చేయబోతున్నాం. ఇక్కడ 1 ఫ్యాక్టోరియల్ ఎంత 1, 2 ఫ్యాక్టోరియల్ ఎంత 2, 3 ఫ్యాక్టోరియల్ ఎంత 6, 4 ఫ్యాక్టోరియల్ ఎంత 24, 5 ఫ్యాక్టోరియల్ ఎంత 120, 6 ఫ్యాక్టరీలు ఎంత 720, 8 ఫ్యాక్టరీలు ఎంత 5040. ఎందుకు రాస్తున్నా అంటే ప్రాక్టీస్ కోసం. అవన్నీ అవసరం లేదు మనకి. ఎందుకు అవసరం లేదు? ఒకట్ల స్థానంలో చేసింది, అవన్నీ మనం ఎందుకు రాసుకుంటాం? కానీ 7 ఫ్యాక్టరీల వరకు మీరు బైహార్ట్ చేసి ఉండాలి, అవి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి కాబట్టి ఆ ఉద్దేశపూర్వకంతో నేను రైట్ డౌన్ చేయడం జరిగింది. ఇప్పుడు చూడండి, 1 + 2 ఎంత 3, 6 + 4 ఎంత 10. అంటే ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్లేస్లో 3 ఉంది, ఈ ప్లేస్లో 0 ఉంది. ఆన్సర్ ఏమొస్తుంది? 3 + 0 3 అవుతుంది. ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, బి ఫర్ భారత్. చూడండి నెక్స్ట్ 9th question. మీరు ఎగ్జామినేషన్కి వచ్చే క్వశ్చన్లు ఏమనుకుంటారంటే ఇవి అనుకుంటారు. ఒకవేళ రాబోయే ఎగ్జామినేషన్కి ఇలాంటి క్వశ్చన్స్ వస్తే మీరు ఏం చేయగలుగుతారు? ఏం చేయలేరు అనుకోకూడదు. ఒకవేళ ఈ వీడియోని చూడండి, మీరు ఖచ్చితంగా వెరీ ఈజీగా చేస్తారు. ఈ వీడియో చూసే వాళ్ళు డైరెక్ట్గా ముందు వీడియోస్ చూశారనుకో, ఈ యొక్క ఫాస్ట్నెస్ని మీరు ఈజీగా క్యాచ్ చేయగలుగుతారు. అది ఓకేనా. Next, what is the unit digit of 3 power of 99 factorial? A factorial అని ఉన్నబ్బా మనం ఏం చెప్పాం? 3 పవర్ ఆఫ్లో 0 లేదా 4 వస్తుంది. ఫ్యాక్టోరియల్ 5 కన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా 0 రాయాలి. 3 పవర్ ఆఫ్ 4 వాల్యూ ఎంత? 81. ఫస్ట్ 81 అంటే ఒకట్ల స్థానం విలువ ఎంత? 1. ఆప్షన్ ఏ డైరెక్ట్ టిక్ చేయడమే, ఆప్షన్ ఏ ఫర్ అమ్మ. చూడండి నెక్స్ట్ 10th question. ఏం సార్ ఇంత పెద్ద క్వశ్చన్ ఇచ్చారు, ఎగ్జామ్ హాల్లో వస్తాయి ఇలాంటివి, ఖచ్చితంగా రాబోయే ఎగ్జామ్లకు వస్తాయని నేను పదే పదే చెప్పగలుగుతున్నా. అందుకే మీరు కూడా ఖచ్చితంగా ఈ యొక్క క్వశ్చన్ని చూసి మీరు భయపడిపోకూడదు, ఎంత ఈజీగా ఉన్నాయో మీకే అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి 8 పవర్ ఆఫ్ 4 మనం ఆల్రెడీ డిస్కస్ చేసినాం. 8 పవర్ ఆఫ్ 4 వాల్యూ ఎంత? పైన ఏవైనా ఉన్న ఫ్యాక్టోరియల్స్ ఉన్నాయి కాబట్టి 0 రాసుకుంటే సరిపోతుంది. 0 అంటే 4 కాబట్టి 8 పవర్ ఆఫ్ 4 అంటే ఎంత? 6 రాస్తున్నాం. 2 పవర్ ఆఫ్ 4 అంటే ఎంత? ఇక్కడ రాస్తున్నాం 6 రాస్తున్నాం. Next 6 power of 4 value, 6 power of 4 value ఎంత? 6 పవర్ ఆఫ్ 4 వాల్యూ 6 వస్తుంది. 6 పవర్ ఆఫ్ ఎనీథింగ్ ఏదున్నా కూడా 6 వస్తుంది అంటున్నాం. కానీ 6 పవర్ ఆఫ్ 4 వాల్యూ తెలియదు కాబట్టి 6 ఇంటూ 6 రాసుకుంటున్నాం, 36 రాస్తున్నాం, 36 రాస్తున్నాం, 6 6ల 36 రాస్తున్నాం, 6 వచ్చింది చూడొచ్చారా? అదే 6 పవర్ ఆఫ్ ఎనీథింగ్. అదే బేసిక్ కాన్సెప్ట్స్ మీరు ఈజీగా అన్నారంటే ఇలాంటివి ఈజీగా చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు 3 అయిపోయినాయి. Next 9 power of something. 9 power ఆఫ్లో ఏది ఉన్నా కూడా సరి సంఖ్య ఉందా బేస్ సంఖ్య ఉందా అని చెక్ చేయాలి. మనకు అవన్నీ అవసరం లేదు. 9 పవర్ ఆఫ్ 0 ఉంది. 9 పవర్ ఆఫ్ 0 అంటే 4. 9 స్క్వేర్ ఇంటూ 9 స్క్వేర్ రాస్తున్నాం, 81 ఇంటూ 81 రాస్తున్నాం, 1 ఇంటూ 1 రాస్తున్నాం, 1. చూడండి 6 3 జర 18, 18 ప్లస్ 1 19, 19 అంటే 9 రావడం జరిగింది. ఆప్షన్ ఏ టిక్ చేస్తే సరిపోతుంది. ఆప్షన్ ఏ, ఏ ఫర్ అమ్మ. ఇప్పుడు ఇక్కడ దాకా ఇవి వస్తే ఎగ్జామినేషన్కి ఈ విధంగా రావచ్చు. ఇంకా దీనికి సంబంధించిన అడిషనల్ క్వశ్చన్స్ ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. మనం ఇప్పుడు మోడల్ నెంబర్ 6లోన 11th question discuss చేయబోతున్నాం. For any natural numbers n, what is always the last digit of result of 6 power of n minus 5 power of n అనే ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. కానీ మనం ఆల్రెడీ న్యాచురల్ నెంబర్స్ అనేది గురించి డిస్కస్ చేసినాం. అంటే సహజ సంఖ్యలు. సహజ సంఖ్యలు ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంటాయంటే 1 2 3 4 5 and so on infinity. అంటే ఇప్పుడు మనం ఎన్ ప్లేస్లో 1 తీసుకోవచ్చు, ఏ నెంబర్ అయినా తీసుకోవచ్చు. మనం ఎన్ ప్లేస్లో ఆన్సర్ ఈజీగా రావడానికి ఎన్ ప్లేస్లో 1 తీసుకుంటున్నాం. 1 అని తీసుకోండి, 2 అని తీసుకోండి, ఏదైనా తీసుకోవచ్చు. 1 అయితే మనం ఈజీగా టాలీ చేయగలుగుతున్నాం కాబట్టి ఫస్ట్ ఎన్ తీసుకోవడం, 1 తీసుకోవడం జరుగుతుంది. 6 power of 1 minus 5 power of 1. 6 power of 1 ఎంత? 6. 5 పవర్ ఆఫ్ ఎన్ ఎంత? 5 1 5. 6లో 5 పోతే ఎంత? 1. Answer B for Bharat. ఒకవేళ ఎన్ ప్లేస్లో 2 తీసుకుంటే ఏమవుతుందో ఒకసారి చూద్దామండి. ఎన్ ప్లేస్లో 2 తీసుకుంటున్నాం. 6 square 36 minus 36 minus 25. అంటే మనం ఓన్లీ యూనిట్ ప్లేస్ తీసుకుంటే 6లో 5 పోతే ఎంత? ఆన్సర్ 1. ఏది తీసుకున్నా వస్తుంది. మనం తొందరగా చేయాలంటే ఫస్ట్ న్యాచురల్ నెంబర్స్ 1 నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి 1 తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ 12th question discuss చేయబోతున్నాం. Find the digit in unit place of the value 124 power of n into 104 power of n plus 1 where n is whole numbers if. ఇక్కడ హోల్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. హోల్ నెంబర్స్ ఇక్కడ మనకి హోల్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. హోల్ నెంబర్స్ అంటే పూర్ణాంకాలు. హోల్ నెంబర్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే 0 నుంచి స్టార్ట్ అవుతాయి. 0 1 2 3 4 and so on infinity. Natural numbers అంటే మనం ఆల్రెడీ క్లాస్ చెప్పినప్పుడు చెప్పాం, లెక్కించడానికి వీలుగా ఉండేటి కౌంటబుల్ నెంబర్స్ని న్యాచురల్ నెంబర్స్ అంటారు. ఒకవేళ అదే హోల్ నెంబర్స్ అంటే ఇంక్లూడింగ్ 0 ఏంటది అనమాట. న్యాచురల్ నెంబర్స్కి 0ని ఇంక్లూడ్ చేస్తే సరిపోతుంది, దాన్నే హోల్ నెంబర్స్ అంటారని ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క క్వశ్చన్లో ఎన్ ప్లేస్లో 0ని తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే 0 అని తీసుకోవచ్చు, 1 అని తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు, కానీ 0 నుంచి స్టార్ట్ చేద్దాం. 124 power of 0 into 104 power of 0 plus 1 1. ఒకట స్థానంలో 4 ఉంది. 4 పవర్ ఆఫ్ 0, 0 అన్నా ఒకటే, 4 అన్నా ఒకటే. 0 అంటే 4గా కన్సిడర్ చేయాలి. 4 పవర్ ఆఫ్ 4 ఎంత? 4 స్క్వేర్ 16, ఇంకో 4 స్క్వేర్ ఎంత? 16, 6 ఇంటూ 6 ఎంత? 6 ఇంటూ 4 పవర్ ఆఫ్ 1 ఎంత? 4. 6 4 24, 24 అంటే ఒకట్ల స్థానంలో ఎంత ఉంది? 4 ఉంది. ఆప్షన్లో ఆప్షన్ ఏ ఫర్ అమ్మ 4 వచ్చింది. ఒకవేళ మనం ఏం చేస్తుంటామంటే 4 power of 0 is nothing but 1 అని పెడుతుంటాం. 1 ఇంటూ 4 అని రాస్తాం. 1 ఇంటూ 4 ఆన్సర్ 4 కూడా అవుతుంది. ఆ విధంగా కూడా టాలీ అయింది. కానీ ఒక్కొక్క సందర్భంలో టాలీ అవుతుంది, ఎక్కువ సందర్భాల్లో టాలీ కూడా అవ్వదు. ఒకవేళ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Find x is the positive integers. Already ఇంతకుముందు మనం డిస్కస్ చేసినాం పూర్ణ సంఖ్యల గురించి. పూర్ణ సంఖ్యల్లో రుణాత్మక వాల్యూలు 0 మరి ధనాత్మక వాల్యూల్ని తీసుకొని చేస్తే వచ్చేదాన్ని పూర్ణ సంఖ్య అని అంటారు. ఆల్రెడీ డిస్కస్ చేసినాం ఇంటీజర్స్లో పాజిటివ్ ఇంటీజర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో పాజిటివ్ ఇంటీజర్స్ నుంచి ఏ విధంగా క్వశ్చన్ రైట్ చేయబోతారు అనేది కూడా మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు పాజిటివ్ ఇంటీజర్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయంటే 1 నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మనం ఎన్ ప్లేస్లో 1 తీసుకుంటే సరిపోద్ది, ఏవి తీసుకున్నా వస్తాయి. అదేవిధంగా సార్ ఇక్కడ 0 పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సెకండ్ పాసిబిలిటీని తీసుకోగలుగుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ 1 పాసిబిలిటీనే తీసుకోగలిగాం. సెకండ్ పాసిబిలిటీ చూద్దాం ఏ విధంగా ఉంటుంది. 4 పవర్ ఆఫ్ 1 ఇంటూ 104 అంటే 4 పవర్ ఆఫ్ 1 అంటే 2. ఇప్పుడు చూడండి, మనం ఆల్రెడీ చెప్పాం ఇక్కడ 4 పవర్ ఆఫ్ 1 4 డైరెక్ట్గా వేయకూడదు. 4 పవర్ ఆఫ్ 1 ఎంత 4 అంటే 4 పవర్లో 1కి వస్తే రిమైండర్ 1 వస్తే ఏమని వస్తుంది, 4 వస్తుంది. 4 స్క్వేర్లో రిమైండర్ ఎంత 6 వస్తుంది, ఇంటూ 6, 4 6 24 అవుతుంది. ఆన్సర్ ఏమవుతుందంటే 4 అవుతుంది. చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 13ని డిస్కస్ చేస్తున్నాం. ఆల్రెడీ ఇక్కడ ఇచ్చిన పాజిటివ్ ఇంటీజర్స్ని పాజిటివ్ ఇంటీజర్లో 1 పెట్టుకుందాం. 24 పవర్ ఆఫ్ 2x అంటే 2 ఇంటూ 1 1 2 అవుతుంది, 2 ప్లస్ 1 3 అవుతుంది, ఇంటూ 33 1 పెట్టుకున్నాం అంటే 14 అవుతుంది, ఇంటూ 17 అంటే 3 అవుతుంది, 9 అంటే 2 అవుతుంది. ఇది ఇచ్చిన క్వశ్చన్ ప్లేస్లో 1 పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం 4 పవర్ ఆఫ్లో బేసి ఉందా సరి ఉందా అనేది చెక్ చేయమని చెప్పాను. ఆ విధంగానే చేసుకోవచ్చు. 4 క్యూబ్ వాల్యూ ఎంత, 4 స్క్వేర్ ఎంత 16 ఇంటూ 4, 16 4 64. ఒకవేళ 64 గుర్తు రాలేదంటే మీరు ఏ విధంగా చేయాలనేది కూడా చెప్పాను. 6 4 24, 4 ఇక్కడ రాస్తాం, 4 ప్లస్ 2 ఎంత 6. టేబుల్స్ కూడా మనకి ఈ యొక్క చాప్టర్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. టేబుల్స్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది కూడా మనకి లింక్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు 64 అంటే ఒకట్ల స్థానం విలువ ఎంత 4 వస్తుంది. అంటే 3 పవర్ ఆఫ్లో ఏ వాల్యూ ఉన్నా మనం మోడల్ నెంబర్ 4ని డిస్కస్ చేసినాం. 3 పవర్ ఆఫ్ 1 ఎంత 3, 3 స్క్వేర్ ఎంత 9, 3 క్యూబ్ ఎంత 7, 3 పవర్ ఆఫ్ ఎంత 1. ఇవి డిస్కస్ చేయబోతున్నాం. ఓకే, ఇవి డిస్కస్ చేయబోతున్నాం. చూడండి, నెక్స్ట్ మనం డిస్కస్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు 3 పవర్ ఆఫ్ 14 ఉంది. 14ని 4తో డివిజన్ చేస్తే 4 3 జర్ 12 అవుతుంది, రిమైండర్ 2 మిగులుతుంది. 2 అంటే ఏంటి 9.
9 రాస్తున్నాం. నెక్స్ట్ లాస్ట్లో 7 ఉంది. 7 క్యూబ్ని కూడా మనం చెక్ చేసుకోవాలి. 7 power of 1 7, 7 square 49, 7 cube 343 అంటే మనం ఒకట్ల స్థానం విలువలే తీసుకోవాలి కాబట్టి 3 తీసుకుంటే సరిపోద్ది. 7 పవర్ ఆఫ్లో రిమైండర్ 3 ఉంది కాబట్టి రిమైండర్ 3 ఉంటే 3నే వస్తుంది. ఫినిష్. ఇప్పుడు 9 స్క్వేర్ 81 అంటే 1 తీసుకోగలుగుతున్నాం. నెక్స్ట్ చూడండి, 4 9 జ 36, 6 తీసుకుంటున్నాం. 3 1 జ 3, 3 తీసుకుంటున్నాం. 6 3 జ 18, 18 అంటే 8 తీసుకుంటే సరిపోద్ది. ఆప్షన్ ఎక్కడైనా ఉందా అంటే ఆప్షన్ సిలో ఉంది. Option C for cricket. Next question చూడండి, what is the unit digit of the sum of first 110 natural numbers అని క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం న్యాచురల్ నెంబర్స్ గురించి డిస్కస్ చేసినాం. వర్గాలకు సంబంధించింది, మొత్తాలకు సంబంధించింది, గణాల మొత్తానికి సంబంధించిన మనం ఆల్రెడీ ఫార్ములా వైజ్గా నేర్చుకోండి, అవి అలానే ఈజీ అని చెప్పాం. షార్ట్కట్లో బైహార్ట్ చేసినట్టు ఉంటుంది, కాన్సెప్ట్ విధానంలోనే వెరీ ఈజీగా ఉంటుంది. సమ్ ఆఫ్ న్యాచురల్ నెంబర్స్కి n into n plus 1 by 2. అదే సమ్ ఆఫ్ ఇది మనకి వర్గాల మొత్తానికి వచ్చేసి n into n plus 1 2n plus 1 by 6. ఒకవేళ సమ్ ఆఫ్ ఇది మనకి ఇప్పుడు క్యూబ్కి సంబంధించి ఇచ్చిందనుకో n square n plus 1 whole square by 4 అని కూడా మనం చెప్పడం జరిగింది. కానీ మనకి ఇచ్చింది ఫస్ట్ సమ్ ఆఫ్ అని ఇచ్చారు కాబట్టి sum of first 110 natural numbers అని అడిగారు కాబట్టి n into n plus 1 తీసుకుంటే 110, 110 into 1111 by 2 తీసుకుంటే 2 1 జర్ 2 5 జర్ 10, 2 5 జర్ 10, 55తోన 111 ఇంటూ చేస్తే మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవచ్చు. ఈ షార్ట్కట్లో చేయాల్సిన అవసరం లేదు, మొత్తం మల్టిప్లికేషన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకోసం అంటే మనం కనుక్కున్నది యూనిట్ డిజిట్ కాబట్టి ఓన్లీ ఒకదానితో మల్టిపుల్ చేస్తే సరిపోద్ది. ఇక్కడ 1, ఇక్కడ 5, 1 ఇంటూ 5 ఎంత 5. ఆప్షన్ బి తీసుకుంటే సరిపోద్ది. Option B for Bharat. ఇప్పుడు ఫ్యాక్టరీకి సంబంధించిన కాన్సెప్ట్స్ అన్నీ అయిపోవడం జరిగింది. ఒకవేళ నెక్స్ట్ మోడల్ నెంబర్ 7 ఏ విధంగా ఎక్స్టెన్షన్ అయినాయో అవి చెప్పుకుందాం. Thank you, have a nice day.